Good morning. <clears throat> Welcome to Tally Lokesh YouTube channel alias Lokesh Infotech Institution. So guys, మనకు బెస్ట్ ఫీచర్ అనేది tally లో మనకి ఇచ్చారు tally prime ఫైవ్ పాయింట్ జీరోలో. ఆ ఫ్యూచర్ ఏంటనేది డిస్కస్ చేసి ఇవి మనకి రియల్ టైంలో ఏ విధంగా ఈజీగా మనం G S T R one, G S T three B upload చేయడానికి డైరెక్ట్గా జిఎస్టీ పోర్టల్ నుంచి ఏ విధంగా లింక్ ఇచ్చాడనేసి టుడే క్లాస్లో నేను డిస్కస్ చేయడం జరుగుతుంది. సో ఆ ఫ్యూచర్ ఏంటి అనేది ఇప్పుడు చూడండి. చూడండి, ఇది చాలా బెస్ట్ ఫీచర్గా నేను చెప్తానండి. How to enable A P I access for connected G S T from Tally Prime. So డైరెక్ట్గా జిఎస్టీ పోర్టల్ నుంచే, లైక్ tally prime నుంచే జిఎస్టీ వన్, జిఎస్టీ త్రీ బిని మనం ఈజీగా జిఎస్టీఆర్ పోర్టల్లో ఏ విధంగా మనము అప్లోడ్ చేయాలి. లైక్ ఈ వీడియోలో మనకి tally prime నుండి జిఎస్టీఆర్ వన్ లేదా జిఎస్టీఆర్ త్రీ బి ఫైల్ చేయాలంటే పర్టికులర్ కంపెనీ యొక్క జిఎస్టీ పోర్టల్లో లాగిన్ అయ్యి ఏపీఐ లింక్ని ఎనేబుల్ చేసుకుని ఎలా చేయాలో చూద్దాం. ఓకేనా? చూడండి. సో ఇప్పుడు నేను పోర్టల్ ఓపెన్ చేశానండి. చేసిన తర్వాత జిఎస్టీ పోర్టల్ తీసుకున్నాను. జిఎస్టీ పోర్టల్ తీసుకొని ఇక్కడ లాగిన్ చేస్తున్నాను. లాగిన్ చేసుకొని అంటే మన కంపెనీ ప్రతి ఒక్కరికి జిఎస్టీ నెంబర్ అనేది ఇచ్చి ఉంటారు. ఆ జిఎస్టీ పోర్టల్లో మీరు లాగిన్ అవ్వాలి. మీ ఓన్ పోర్టల్లో లాగిన్ అయిన తర్వాత చూడండి. సో మన యొక్క కంపెనీ ప్రొఫైల్కి వెళ్ళాలి. కంపెనీ ప్రొఫైల్కి వెళ్ళిన తర్వాత ఇక్కడ వ్యూ ప్రొఫైల్ ప్రొఫైల్కి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత ఇక్కడ క్విక్ లింక్స్లో మేనేజ్ ఏపీఐ యాక్సెస్ని సెలెక్ట్ చేయండి. సెలెక్షన్ చేసిన తర్వాత ఇక్కడ మేనేజ్ ఏపీఐ యాక్సెస్ ఉంది కదా, ఎనేబుల్ ఏపీఐ రిక్వెస్ట్, దీన్ని ఎస్ పెట్టుకోవాలి. ఎస్ పెట్టుకున్న తర్వాత ఇక్కడ డ్యూరేషన్ అడుగుతుందండి, సిక్స్ అవర్స్ లేదా థర్టీ డేస్. సిక్స్ అవర్స్ని సెలెక్ట్ చేసుకుని మనం ఇక్కడ కన్ఫర్మేషన్ ఇచ్చాము అంటే ఆటోమేటిక్గా మనకు డైరెక్ట్ జిఎస్టీ పోర్టల్ దగ్గరనే మనము రిటర్న్స్ అనేది అప్లోడ్ చేయొచ్చు, జిఎస్టీఆర్ వన్ లేదా జిఎస్టీ త్రీ బి. ఈ యొక్క ఫీచర్ అనేది మనకు tally prime ఫైవ్ పాయింట్ జీరోలో లేటెస్ట్గా ఇచ్చిన ఫీచర్. ఓకే, ఇది అండి. మనకు ఓటీపీ వస్తుంది. ఓటీపీ ద్వారా మనం కన్ఫర్మేషన్ చేసిన తర్వాత ఓటీపీ అనేది ప్రొవైడ్ చేస్తారు. ఆ ఓటీపీ ద్వారా మనం కన్ఫర్మేషన్ ఇచ్చానంటే డైరెక్ట్గా మనం మన యొక్క జిఎస్టీ లాగిన్ పోర్టల్లోనే ఏపీఐ లింక్ని ఎనేబుల్ చేసుకుంటే ఆటోమేటిక్గా జిఎస్టీఆర్ వన్, జిఎస్టీ త్రీ బిని అప్లోడ్ చేయొచ్చు. ఓకే, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ వాల్యుబుల్ కామెంట్స్ పెట్టండి. ఓకేనా? Thank you, thank you very much.